Hi my dear Telangana NEET students and parents. So first of all heartly congratulations from my channel. మరి సీట్స్ MBBS సీట్స్ వచ్చిన వాళ్ళకి మనకి తెలంగాణ యూనివర్సిటీలో మరి వివిధ రకాలైన మెడికల్ కాలేజీలో సీట్లు వచ్చిన వాళ్ళందరికీ హార్ట్లీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఈరోజు మనకి సీట్స్ రావటం అలాట్ సీట్ అలాట్మెంట్ అయితే జరగటం జరిగింది. మరి ప్రతి ఒక్కరికి మరి వాళ్ళకి సీట్ అలాట్మెంట్ ఏ కాలేజీల్లో ఎంతమంది స్టూడెంట్స్ వచ్చినాయో మరి వివరాలు ఇచ్చారు. వాళ్ళని ఆ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. First of all Osmania medical కాలేజీలో ఇవ్వటం జరిగింది. Osmania medical college Osmania medical కాలేజీలో మరి ఎన్ని సీట్స్ వచ్చినాయి దీనికి చూద్దాం. ఇక్కడ మరి డేటా అయితే ఇవ్వటం జరిగింది. మరి local rank three thousand six hundred zero two నుంచి local rank bachelor of medicine and bachelor of surgery Osmania medical college మరి అదేవిధంగా ఇచ్చారు. ఇక్కడ ఈ డేటా అయితే చూద్దాం. ఇక్కడ మరి ఎస్సీ ఫిమేల్, ఎస్సీ మేల్, ఎంఆర్సీకి ఇచ్చారు. అదేవిధంగా మరి ఈ విధంగా మరి ఇవ్వటం జరిగింది. మరి గాంధీ మెడికల్ కాలేజీలో త్రీ థౌజండ్ సెవెన్ సెవెన్ అంటే ఉస్మానియాని ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నారు పిల్లలు. ఉస్మానియాని నంబర్ వన్ సెలెక్ట్ చేసుకున్నారు. మరి నంబర్ టూ వచ్చి గాంధీ మెడికల్ కాలేజీని అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మరి students general E W S Osmania Osmania number one so list ప్రకారం చూస్తే ఉస్మానియా నంబర్ వన్గా చూజ్. మరి నంబర్ త్రీ వస్తే Kakatiya medical college Warangal bachelor of medicine and bachelor of surgery twenty one thousand zero four nine. ఇది మరి ర్యాంకు మరి లోకల్ ర్యాంకు ఈ విధంగా రావటం జరిగింది. మరి Gandhi medical Kakatiya medical college third పొజి position అయితే రావటం జరిగింది. నెక్స్ట్ అయితే Rajiv institute of medical sciences Adilabad, Rajiv institute of medical science ఆదిలాబాద్లో త్రీ థౌజండ్ సెవెంటీన్ రావటం జరిగింది. మరి అదేవిధంగా తర్వాత మరి Rajiv medical institute institute of medical sciences Adilabad రావటం జరిగింది. మరి తర్వాత government medical college Nizamabad bachelor of medicine and bachelor of surgery నాలుగు ఐదు ఐదో నంబర్. మరి government medical college Mahabubnagar Mahabubnagar అయితే రావటం జరిగింది. ఇది లాస్ట్కి ఇది ఆరో నంబర్గా మనం సెలెక్ట్ చూసుకోవచ్చు. మరి ఈఎస్ఐ మెడికల్ కాలేజీకి అయితే last seventh rank sixth rank అయితే ఇవ్వటం జరిగింది. E S I medical college sixth rank మళ్ళీ ఇక్కడ వచ్చేసి వన్ ల్యాక్ మరి ఒక ఈఎస్ఐ కూడా మరి లోకల్ ర్యాంక్ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ ఫోర్ సిక్స్ అయితే ఇవ్వటం జరిగింది. మరి నెక్స్ట్ వచ్చి government medical college Siddipet bachelor of medicine M B B S three thirty three thousand eight nought one రా ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ ఎన్ని సీట్స్ ఉన్నాయంటే సీట్స్ కౌంట్ అయితే చేయలేదు, మనం మాన్యువల్గా కౌంట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సూర్యాపేట మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఈ యొక్క డాక్యుమెంట్ అయితే మరి college university of medical sciences health యూనివర్సిటీలో మరి డౌన్లోడ్ చేసుకుని మీరు క్లారిటీగా చూడవచ్చు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి phase two phase three information కూడా మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. ఫేజ్ త్రీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా రావటం జరుగుతుంది. తర్వాత government medical college Bhadradri Kothagudem, Bhadradri Kothagudem. తర్వాత government medical Mahabubabad Warangal district. మరి కాలేజ్ వైజ్ ఇచ్చారు. మరి batch Singareni institute of medical sciences రామగుండంలో ఇవ్వటం జరిగింది MBBS స్టూడెంట్స్. మరి ఈ విధంగా మరి ఎన్సీసీ వాళ్ళకైతే అక్కడక్కడ సీట్స్ కనపడుతున్నాయి సింగరేణి. మరి అదేవిధంగా government medical college Wanaparthy Mahabubnagar, ఇది కూడా వనపర్తి జిల్లా జడ్చర్ల. నెక్స్ట్ వచ్చి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నాగర్ కర్నూలు, ఇది రావటం జరిగింది. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Government medical college Sangareddy government medical, ఇది కొత్తగా పెట్టిన కాలేజీ, ఇది కూడా టూ త్రీ ఇయర్స్ అవుతుందేమో. మరి గవర్నమెంట్ మెడికల్ జగిత్యాల, ఈ కొత్త కాలేజీలు, ఈ జగిత్యాల అనేది కూడా కొత్త కాలేజీ రావటం జరిగింది. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మంచిర్యాల, ఇది కూడా టూ త్రీ ఇయర్స్ అయినట్టుంది గవర్నమెంట్ మెడికల్ మంచిర్యాలలో. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జనగాం, ఇది కొత్త కాలేజీ. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జయశంకర్ భూపాలపల్లి, ఇక్కడ ఇది కొత్త కాలేజ్ కాబట్టి ర్యాంక్ చూడండి మరి పెరగటం జరిగింది. పద లక్ష పదమూడు వేల రెండు వందల ఇరవై ఏడు rank, all India all India air rank కట్టుకుంటుంది, ఆల్ ఇండియా ర్యాంకు. నేను లోకల్ ర్యాంక్ అనుకున్నాను, సారీ. ఎస్సీస్కి ఎంతవరకు వచ్చిందో చూద్దాం మనం. ఎస్సీస్ ఎస్సీ మేల్ రెండు లక్షల ముప్పై నాలుగు వేల వరకు వచ్చింది ర్యాంకు. అదేవిధంగా మరి ఓసీలకి అయితే చూసినట్టయితే ఓపెన్ కేటగిరీలో లక్ష ఎనిమిది వేల వరకు వచ్చింది. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కరీంనగర్, ఇది ఆరు అరవై ఏడు అరవై ఏడు వేల వరకు వచ్చింది ఇక్కడ. తర్వాత లక్ష పది ఓపెన్ కేటగిరీలో అరవై ఏడు వేలు. తర్వాత బీసీబీ లక్ష నలభై ఏడు వేలు ఈ విధంగా రాయింది. ఎస్టీలు అయితే రెండు లక్షలు పెద్దగా రాలే, ఎస్టీలు ఎస్సీలు కూడా పెద్దగా రాలే, రెండు లక్షల ఇరవై మూడు వేల వరకు రావటం జరిగింది. మరి Khammam government medical college Khammam bachelor of medicine and surgery Khammam college, ఇది ఎనభై రెండు వేల వరకు ఓపెన్లో ఓపెన్ అయింది ఇక్కడ ర్యాంకింగ్. కట్ ఆఫ్ ఇక్కడికి అవుతుంది, మనం కట్ ఆఫ్ కూడా చూసుకోవచ్చు.
Government medical college Kuppam Kumuram Bheem Asifabad Adilabad జిల్లా లక్ష నలభై నాలుగు వేల వరకు ర్యాంక్ రావటం జరిగింది ఇక్కడ ఓపెన్లో. మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి అయితే రెండు లక్షల ముప్పై రెండు వేల వరకు వచ్చింది, నలభై నాలుగు వేల వరకు వచ్చింది. బీసీబీ లక్ష అరవై ఆరు వేలు వచ్చింది. ఎస్సీ అయితే రెండు లక్షల యాభై రెండు వేల వరకు వచ్చింది. మరి బీసీఏ రెండు లక్షల అరవై ఐదు వేల వరకు వచ్చింది. మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిర్మల్ నిర్మల్లో లక్ష పద్నాలుగు వేల ఓపెన్లో ఈఎస్డి ఈడబ్ల్యూఎస్కి వచ్చేసింది ఇది ర్యాంకు. తర్వాత మనం చూసినట్టయితే ఎస్సీలకు వచ్చి రెండు లక్షల యాభై రెండు వేల వరకు వచ్చింది. తర్వాత government medical college Rajanna Sircilla Karimnagar జిల్లా లక్ష లక్ష పంతొమ్మిది వేలు ఓపెన్ ర్యాంక్, లక్ష పంతొమ్మిది వేలు ఓపెన్ ర్యాంక్ పీ వన్. తర్వాత మరి క్లోజ్డ్ ర్యాంక్ బీసీబీలో లక్ష యాభై ఎనిమిది వేల వరకు రావటం జరిగింది. ఈ విధంగా గవర్నమెంట్ మెడికల్ నర్సంపేట. మరి ఇన్ డీటెయిల్గా అయితే కొద్దిగా అనాలిసిస్ చేస్తాను నేను కూడా, మళ్ళీ సపరేట్ వీడియో చేస్తాను దీని మీద ఎంతవంత వరకు వచ్చిందో. మరి ఓపెన్ క్లోజింగ్ ర్యాంకులు వివిధ క్యా ఎస్టీ ఎస్టీ బీసీ ఓబీసీ మైనారిటీలకి ఈ విధంగా రావటం జరిగింది. మరి గవర్నమెంట్ మెడికల్ మహేశ్వరం ఈ విధంగా అయితే మనకి డేటా ఇచ్చేసారు. మరి Apollo institute of medical sciences ఇది లక్ష ఎనభై తొమ్మిది వేల. మరి అపోలో మెడికల్ కాలేజీ ల పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు, అంటే అపోలో కూడా మంచి ర్యాంకింగ్ ఉంది. మరి ఆరు ఆరు లక్షల ఇరవై ఒక్క వేలు అంటే క్యాప్స్లో వచ్చేసి రిజర్వేషన్ చూడండి ఆరు లక్షలకు కూడా వచ్చేసింది ఎస్సీ క్యాప్స్లో. మరి లక్ష ఎనభై రెండు వేలు వచ్చింది బాగా క్యాప్స్లో. ఎన్సీసీ కోటా కింద బాగా వచ్చింది. Kamineni academy of medical sciences ఇది నార్కెట్పల్లిలో ఉంది. మరి తర్వాత Mamata academy of medical sciences, తర్వాత మరి మమతా మెడికల్ కాలేజ్ ఖమ్మం. ఈ విధంగా ఇండి ఇండి మళ్ళీ నేను సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది. అసలు ఓపెన్ ర్యాంక్స్ ఎంత ఉంటాయి, ఓపెన్ ర్యాంక్స్ ఎంత ఉంది, క్లోజ్డ్ ర్యాంక్స్ ఉంటుంది, వివిధ categories open, E W S, B C A, B C B, B C C, B C D, మరి ఎస్సీ ఎస్టీ ఈ విధంగా మైనారిటీలకి, బీసీఈ మైనారిటీలకి ఎంతవరకు వచ్చిందో మరి సపరేట్ వీడియో చేయడం అయితే జరిగిందో. రేపు అయితే వస్తుంది ఆ video. Pratima relief institute of medical sciences Warangal వాళ్ళు అయితే మనకి ఈ విధంగా జరిగింది. ఎస్విఎస్ మెడికల్ కాలేజ్ మహబూబ్ నగర్ మరి ప యాభై ఏడు వేలు యాభై ఏడు వేలు పిల్లలకి రావటం జరిగింది, యాభై ఏడు వేలు ఓపెన్ కేటగిరీలో. మరి అదేవిధంగా ఎస్సీస్కి అయితే లక్ష డెబ్బై ఆరు వేలు, దీనికి కూడా మంచి ర్యాంకింగ్ ఉంది, రెండు లక్షల పదహారు వేలు మరి ఆల్ ఇండియా ర్యాంకింగ్లో ఉండడం జరిగింది. మరి మహ మహేశ్వర మెడికల్ కాలేజ్ పటాన్చెరు మెదక్ ఆ విధంగా చూసినట్టయితే ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్ సంగారెడ్డి దీనికి కూడా డెబ్బై ఏడు వేలు స్టార్టింగ్ ర్యాంక్ ఓపెన్లో డెబ్బై ఏడు వేలు రావడం జరిగింది. మరి అదేవిధంగా నాలుగు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల యాభై క్యాప్స్కి అయితే ఎక్కువైనా వస్తుంది, లక్షల్లో వచ్చినా వస్తుంది సీటు. ఎస్సీలకి అయితే రెండు లక్షల డెబ్బై ఏడు వేల వరకు వచ్చింది ఎస్సీలకి.
Surabhi institute of medical sciences Siddipet, ఈ విధంగా కూడా Siddipet. Kamineni institute of Narketpally medical sciences. మరి అనాలిసిస్ చేసినప్పుడు మరి అరవై రెండు లక్షలు అంటే టాప్ పిల్లలు మంచి ర్యాంక్స్ వచ్చిన పిల్లలు మంచి కాలేజీల్లో ఓపెన్లో చూసుకోవడం జరిగింది. మరి మరి డే ఢిల్లీ లాంటి ఓపెన్ కేటగిరీలో వెళ్ళటం తక్కువ జరిగినట్టు అనిపిస్తుంది మనకు కూడా. చూద్దాం. మరి అదేవిధంగా M A Mahavir institute of medical sciences Vikarabad, ఇది కూడా రావటం జరిగింది. Medicity institute of medical sciences ఎనభై రెండు వేలకు వచ్చింది. తర్వాత మరి రిజర్వేషన్లో రెండు లక్షల యాభై తొమ్మిది వేల వరకు వచ్చింది. మరి ఎస్సీలకి రెండు లక్షల డెబ్బై ఆరు వేల వరకు కూడా వచ్చేసింది. ఇక్కడ తెలంగాణలో బాగా ఆంధ్ర కంటే ఇక్కడ రెండు లక్షల డెబ్బై వేలు వచ్చిన వచ్చినా కూడా ర్యాంక్ రావటం జరిగింది. మరి సిటీ రెండు లక్షల డెబ్బై మూడు రెండు లక్షల ఎనభై వేలు వరకు కూడా వచ్చింది. మరి ఆయన ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ లక్ష డెబ్బై మూడు వేల వరకు వచ్చింది ఓపెన్లో. మరి మినిమం మైనారిటీలో రెండు లక్షల పదకొండు వేల వరకు వచ్చింది. D V R K women's medical college only women's డెబ్బై ఎనిమిది వేల వరకు ఓపెన్లో వచ్చింది మైనారిటీ. ఇది మైనారిటీ కాలేజ్ పెట్టుకుంటాం. ఈ విధంగా రావటం అయితే జరిగింది పిల్లలకి. మనం ఇన్ డీటెయిల్గా మనం కట్ ఆఫ్స్ ఎంత ఉంది, కట్ ఆఫ్స్ ఎంతవరకు ఉండొచ్చు అనేది కూడా ఒక్క వీడియో అయితే సపరేట్గా చేస్తాను. మెడికల్ లిస్టులో మరి పట్నం మహేశ్వర్ రెడ్డి ఇది అరవై నాలుగు వేల మూడు వందల యాభై ఆరుకు వచ్చేసింది. ఇది ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న డేటా. ఇంకా అనాలిసిస్ చేద్దాం, దీని మీద పోస్ట్ మార్టం చేసి సపరేట్ వీడియో చేయటం జరుగుతుంది. అసలు వివిధ క్యా కేటగిరీలో కట్ ఆఫ్ ర్యాంక్ ఎంత ఉంది, తగ్గిందా పెరిగిందా, లాస్ట్కి తగ్గిందా పెరిగిందా అని ఒక్కొక్కసారి. మన కొత్తగా వచ్చిన college Quthbullapur medical college, Quthbullapur medical college యాభై మూడు వేల వరకు ఓపెన్ కేటగిరీలో రావటం జరిగింది. కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీ యాభై మూడు వేల వరకు వచ్చింది. మరి దీనిలో యాభై సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ సీట్లు అయితే ఎక్స్పెక్ట్ చేయలేము మనం, యాభై సీట్లు రావటం జరిగింది. మరి ఎస్సీస్కి అయితే రెండు లక్షల రెండు లక్షల నలభై ఒక్క వేలు వరకు రావటం జరిగింది. మరి కొత్తగా వచ్చిన మెడికల్ కాలేజ్ కుత్బుల్లాపూర్ ఆల్రెడీ జగిత్యాల మరి ఇవన్నీ కండక్ట్ చేయడం జరిగింది. సర్జరీ మెదక్, ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మెదక్, మెదక్లో లక్ష ఇరవై ఎనిమిది వేల వరకు రావటం జరిగింది. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న డేటా. మరి ఫర్దర్ డీటెయిల్స్ కోసం మనం అనలైజ్ చేద్దాం, అసలు ఎంత కట్ ఆఫ్స్ ఉండొచ్చు వివిధ కేటగిరీలకి. ఆల్ the best students. మరి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మన ఛానల్ తరపున లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.